नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. syedkhudrathullahkhadrivakeelsab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि आज YCP youth team की जानिब से एक पुरज़ोर एहतजाज किया गया। एहतजाज से क़ब्ल विजया मिल्क डेयरी जो कलेक्ट्रेट से नज़द है, वहाँ से तमाम नौजवानों ने, यूथ विंग ने जो है एक रैली निकाली जो ज़िला कलेक्टर कर्नूल तक पहुंची। वहां पर एक पुरज़ोर एहतजाज किया गया यूथ पोरू के नाम से। इस मौके पर एहतजाजी नौजवानों ने रूलिंग गवर्नमेंट यानी बरसर इक़्तिदार हुकूमत तेलुगुदेशम, बीजेपी, टीडीपी से मुतालबा किया कि जो वादा इंतखाबात से क़ब्ल किए गए थे, जो वादे किए गए थे, उन्हें पूरा किया जाए। स्पेशली जो नौजवानों से वादे किए गए थे नौकरियां फराहम करने के, वो नहीं पूरे हुए और जो वादे किए गए थे जो बेरोज़गार नौजवान हैं उनको माली तौर पर मदद देने की, वो पूरा नहीं किया गया। तो इन तमाम वादों को पूरा करने की बात कही। इस मौके पर YCP के यूथ लीडर ज़िला सदर शिवा रेड्डी, कर्नूल सिटी प्रेसिडेंट बालू, एमिगनूर हल्के के यूथ प्रेसिडेंट डी नज़ीर अहमद और बोया राजू, एमिगनूर मंडल यूथ लीडर बी बसरी रेड्डी और YCP activities हिस्सा लिए। इस मौके पर मुतालबा किया कि जो वादे YCP TDP हुकूमत ने किए हैं वो फौरी तौर पर पूरा करें, वरना बड़े पैमाने पर एहतजाज किया जाएगा। आप देखिए ये खुसूसी रिपोर्ट। syedkhudrathullahkhadrivakeelsab को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, చాలా మోసపూరితమైన హామీలు ఇచ్చి ఎలాగైనా అధికారంలో రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం విపరీతమైన అమలుగాని హామీలు ఇచ్చి ఈరోజు అధికార పీఠం చేపట్టడం జరిగింది. చేపట్టిన రోజు నుంచి కూడా వాళ్ళు ఇచ్చిన హామీల మీద పరిపాలన సాగించకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అమలు చేస్తూ ఇప్పుడు సంవత్సరం 2 నెలలు అయినా కూడా ఇంతవరకు విద్యార్థులకు కానీ యువతకు కానీ ఎటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా, ముఖ్యంగా మా నారా లోకేష్ గారు ఆయన విద్యాశాఖ మంత్రి ప్లస్ యువగళం పేరు మీద రాష్ట్రం అంతా తిరిగి యువతకు ఎన్నో హామీలు ఇచ్చుకుంటా చేశాడు. ఈ రోజు చూస్తే సంవత్సరం 2 నెలలు అయినా కూడా ఈ రోజు వరకు యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఒక ఉద్యోగ అవకాశాలు కానీ ఏమాత్రం చేపట్టకుండా, పైగా ప్రజలు ఓటేసి వాళ్ళని గెలిపించినందుకు గిఫ్ట్గా ఫస్ట్ వాలంటీర్ వ్యవస్థని తీసేశాడు. దాని మూలంగా 2,60,000 మంది ఉద్యోగాలు కోల్పోయారు. తర్వాత బేవరేజెస్ దాంట్లో 20,000 ఉద్యోగాలు తీసేశాడు. తర్వాత మొన్న రేషన్ వెహికల్స్ ఉద్యోగాలను తీసేశాడు. అలాగే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ప్రభుత్వం సంవత్సరం సంవత్సరము నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి ఈ రోజు వరకు ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఎటువంటి ప్రభుత్వ నియామకాలు చేపట్టకుండా కాలం విల్లవిస్తూ, దాని గురించి ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైనా కానీ ప్రశ్నించడం మొదలు పెడితే ఆ ప్రశ్నలు ప్రజలకు ఎక్కడ చేరుతాయో అని చెప్పి రోజుకొక డైవర్షన్ పాలిటిక్స్, తిరుపతి లడ్డు కాడ నుంచి నిన్నటి వరకు ప్రతి కార్యక్రమంలో డైవర్స్ పాలిటిక్స్ తీసుకుంటూ ప్రజలకు అసలైన నిజాలు తెలుసకుండా మభ్యపెట్టి ఈ 5 ఏళ్ళు కూడా యువతని విద్యార్థులని మోసం చేస్తూ పరిపాలన సాగించాలనుకుంటున్నారు. దానికే మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం ప్రజలకు ఈసారి వాళ్ళు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చని పక్షంలో ఆ ప్రజల తరపున గొంతుకై మనం వాళ్ళ సమస్యలని ప్రతి అందరికీ వివరించి ఆ సమస్యల మీద పోరాటం చేయాల్సిందిగా మా యువతకు పిలుపునిచ్చారు. దాని భాగంలోనే ఈరోజు విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు కానీ, హాస్టల్ ఫండ్స్కు కానీ మిగతా వాటిని చెల్లించాలని, అలాగే ఖచ్చితంగా యువతకు ఉద్యోగాల అవకాశాలన్నా కల్పించాలి, లేదా నిరుద్యోగ భృతి కంపల్సరీ నిరుద్యోగ భృతిని అమలు చేయాలి. అమలు చేసేదే కాక ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పుడు దాకా బాకీ ఉన్న నిరుద్యోగ భృతిని కూడా కంపల్సరీ యువకుల అకౌంట్లలో పడేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. ఈ దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే ఆ పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలా, ఆయన ప్రశ్నించడానికే పార్టీ పెట్టినా అంటున్నాడు, ఈ రోజు వరకు ప్రశ్నించింది లేదు, సినిమా షూటింగ్లు చేసుకుంటున్నాడు. ఎక్కడ అంటే 2 నెలలు అయింది ఆయన ఎక్కడ కనపడడం కూడా లేదు. ఏమన్నా అంటే యోగా చేయడం ఇంకొకటి వస్తాడు, ఆ యోగాలో కూడా మంచి టీషర్ట్ వేసుకొని పాయింట్ వేసుకొని వస్తాడు, యోగా చేస్తాడు, పోతాడు. నిరుద్యోగుల గురించి కానీ మహిళల గురించి కానీ, రాష్ట్రం అంతా ఇన్ని అరాచకాలు జరుగుతుంటే కూడా ఒక్క విషయం కూడా స్పందించకుండా ఓన్లీ మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలలోకి వస్తేనే దాన్ని డైవర్ట్ చేయడానికే ఆయన పార్టీ పెట్టినట్టు ఆ రోజు ఒక్క రోజే స్పందిస్తాడు. అందుకు దీని మీద పోరాడాలని చెప్పి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి జిల్లా యువత అందరూ, యువజన విభాగం అధ్యక్షులు, స్టూడెంట్ విభాగం అధ్యక్షులు, మా వైస్ ప్రెసిడెంట్ ప్రతులన్న గారు, అలాగే జక్కంపూడి రాజా గారి ఆదేశాల ప్రకారం, వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇప్పుడే కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడానికి అందరం పోతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన యువతకు, విద్యార్థులకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ఎలక్షన్ తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత కూడా వాళ్ళు చెప్పిన సూపర్ 6లో మెయిన్ హామీ నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పి దాని మీద మాటనే మాట్లాడట్లేదు. అసలుకి ఇవే కాకుండా యువతకి చాలా ప్రామిసెస్ చేసి అవన్నీ కూడా నిర్మించట్లేదు. ఒకటి ఫీజు రింబర్స్మెంట్ వల్ల కూడా చాలా మందికి, చాలా స్టూడెంట్స్కి ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ చేయాల్సి వస్తుంది. అది ఈ పాయింట్ మీద కాకుండా కూడా కూటమి ప్రభుత్వం ఆల్మోస్ట్ 20 lakh jobs ఇస్తారని చెప్పారు. ఏడాదికి ఒక 5 లక్షల జాబులు కూడా కాదు, 5 లక్షల జాబులు కాదు కదా, అసలుకి ఎన్ని జాబ్స్ ఇచ్చారో ఎవరికి తెలియదు. అది కాకుండా ఏదో జాబ్ వాలంటీర్స్కి వాళ్ళకి 10,000 ఇస్తా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్నే తీసేశారు. అదొకటే కాకుండా సో ఈ పాయింట్స్ మీద ఈ యువత కోసం మేము ఫైట్ చేయాలనేసి మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే మా యూత్ వింగ్ ప్రెసిడెంట్ జక్కంపూడి రాజా అన్న గారు అండ్ వర్కింగ్ ప్రెసిడెంట్ సిద్ధార్థ రెడ్డి బారెడ్డి గారు అండ్ ఈవెన్ జిల్లా అధ్యక్షులు వాళ్ళ సమర్పణలో ఇది చేయడం జరిగింది.